12 ఏళ్లుగా నిర్లక్ష్యానికి గురవుతున్న జర్నలిస్టుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్లోని మాసాబ్ ట్యాంక్ దగ్గర గల సమాచార కమిషనర్ కార్యాలయ ప్రాంగణంలో telangana రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో బుధవారం నాడు జరిగిన మహాధర్నా అనూహ్య రీతిలో విజయవంతమైంది.
12 ఏళ్లుగా నిర్లక్ష్యానికి గురవుతున్న జర్నలిస్టుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్లోని మాసాబ్ ట్యాంక్ దగ్గర గల సమాచార కమిషన్ కార్యాలయం ప్రాంగణంలో telangana రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో బుధవారం నాడు జరిగిన మహాధర్నా అనూహ్య రీతిలో విజయవంతమైంది. టీయూడబ్ల్యూజే పిలుపుపై స్పందించి రాష్ట్ర రాజధాని హైదరాబాద్తో పాటు రాష్ట్ర నలుమూలల నుండి ఎంతో ఉత్సాహంగా భారీగా జర్నలిస్టులు తరలిరావడం విశేషం. జర్నలిస్టుల నినాదాలతో మహానగరం రోడ్లన్నీ దద్దరిల్లాయి. సమాచార శాఖ చరిత్రలో ఆ కార్యాలయం వద్ద ఇంత పెద్ద సంఖ్యలో జర్నలిస్టులు ధర్నా చేయడం ప్రప్రథమని పోలీసు అధికారులతో సహా పలువురు సీనియర్ పాత్రికేయులు చర్చించుకోవడం విశేషం. ఈ మహాధర్నాకు యూనియన్ అనుబంధ సంస్థలైన Telangana photo journalist association, Telangana video journalist association, Telangana చిన్న మధ్యతరగతి పత్రికల సంఘం, మహిళా జర్నలిస్టుల విభాగం, telangana ఉర్దూ జర్నలిస్టుల సమాఖ్యలతో పాటు Hyderabad press club, Jubilee Hills housing society, Jawaharlal housing society, TJ ఏఈలు సంపూర్ణ మద్దతును ప్రకటించి మహాధర్నాలో భాగస్వామ్యమయ్యాయి. టీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు కె విరాహత్ అలీ అధ్యక్షతన జరిగిన ఈ మహాధర్నాలో Indian journalist union steering committee సభ్యులు దేవులపల్లి అమర్, ఎంఏ మాజిద్, జాతీయ కార్యదర్శి వై నరేందర్ రెడ్డి, యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె రామ్నారాయణ, ఉప ప్రధాన కార్యదర్శి కలుకూరి రాములు, ఐజేయు జాతీయ కార్యవర్గ సభ్యులు కె సత్యనారాయణ, నగునూరి శేఖర్, చిన్న పత్రికల సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు యూసుఫ్ బాబు, అశోక్, హైదరాబాద్ ప్రెస్ క్లబ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు Vijay Kumar Reddy, Ramesh, photo journalist association అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గంగాధర్, కేఎన్ హరి, వీడియో జర్నలిస్టుల సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు Nagaraju, Harish, Jubilee Hills housing society అధ్యక్షుడు గోపరాజు, యూనియన్ రాష్ట్ర నాయకులు వి యాదగిరి, కె శ్రీకాంత్ రెడ్డి, మధుగౌడ్, ఫైసల్, హెచ్జే అధ్యక్షులు షిగా శంకర్ గౌడ్, హైదరాబాద్ ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షుడు ఏ రాజేష్, ఉర్దూ జర్నలిస్ట్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి గౌస్, సీనియర్ మహిళా జర్నలిస్టుల విమల, అత్తలూరి అరుణ, వాకటి మంజుల, కళ్యాణం రాజేశ్వరి తదితరులు మాట్లాడారు.
జర్నలిస్టుల ఐక్యత, చిన్న పత్రికల జర్నలిస్టుల ఐక్యత, టీయూడబ్ల్యూజే నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత పరిష్కరించాలి. జర్నలిస్టుల సమస్యలు వెంటనే, చిన్న పత్రికల సమస్యలు వెంటనే. గత 16 నెలల నుంచి చిన్న పత్రికల బిల్స్ పెండింగ్లో ఉన్నవి. చాలా కొట్టుమిట్టాడుతున్న చిన్న పత్రికల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ప్రకటనలు ప్రతిసారి ప్రకటన ఏదైనా అకేషన్ ఉంటే ప్రతిసారి వచ్చి అడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అకేషన్ ఏదున్నా సరే అన్ని పత్రికలతో సమానంగా చిన్న పత్రికలు కూడా ఇవ్వాలని దీని ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ పెండింగ్ బిల్లుల విషయము ముఖ్యంగా ఇంతకుముందు గతంలో ఎన్నోసార్లు ఆ విరాట్ భాయ్ గారు వచ్చి ఇక్కడ ధర్నా చేసి మాకు బిల్లులు ఇప్పించిన సంఘటన ఉంది. అలాంటి కాకుండా వెంటనే బిల్లులను వెంటనే విడుదల చేయాలని కోరుతూ ఎన్నో 3 సంవత్సరాలుగా చిన్న పత్రికలు ప్రింట్ చేసేస్తున్న ఎంపానల్మెంట్ కోసం కూడా అడుగుతున్నాం. వారిని కూడా వెంటనే ఎంపానల్మెంట్ చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్నా కూర్చో, కూర్చోండి అన్నా, కూర్చోండి. ఇక్కడ చూడండి ఒకసారి, ఫోన్లో పెట్టద్దు అడ్డం.
కామ్రేడ్స్, అందరికి వినిపిస్తుందా? వెనుకున్న వాళ్ళకు వినిపిస్తుంటే చేయలేపండి అందరూ. వాళ్ళకి వినిపిస్తున్నట్లేదు వెనుక. ఫ్రెండ్స్.
Good afternoon. ఈరోజు మన ఆవేదన సభన లేకపోతే ఇది ఆందోళన సభన, ఎవరు అర్థం చేసుకున్న రీతిలో వాళ్ళకి అర్థమవుతుంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మిత్రులు Telangana వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ అధ్యక్షులు విరాహత్ అలీభాయ్ గారికి, ప్రధాన కార్యదర్శి రామనారాయణ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు దేవులపల్లి అమర్ గారికి, ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి అన్ని మండలాల నుంచి భారీ ఎత్తున వచ్చిన జర్నలిస్టు మిత్రులందరికీ పేరు పేరున అన్ని జిల్లాల వారికి ప్రెస్ క్లబ్ హైదరాబాద్ పక్షాన సంఘీభావం తెలియజేస్తూ, ఈరోజు ఆవేదన సభ, ఆందోళన సభ 5 డిమాండ్లతో కొనసాగుతున్న ఈ కార్యక్రమం ముఖ్యంగా జర్నలిస్టుల అక్రిడేషన్ రెన్యువల్ కాకుండా కొత్త ఇవ్వాలన్న ఒక డిమాండ్. అదేవిధంగా అన్నింటికంటే ముఖ్యమైనది జర్నలిస్టుల నుంచి, జర్నలిస్టుల కుటుంబాల నుంచి ఎక్కువగా ఆందోళనతో, ఆవేదనతో వస్తున్న డిమాండ్ ఏంటంటే హెల్త్ కార్డులకు సంబంధించి. అరే సమాజం గురించి నిత్యం ఆలోచించే జర్నలిస్టుల ఆరోగ్యాలు ప్రమాదకరంగా ఉన్నాయి, ఆందోళనకరంగా ఉన్నాయి. ఎవరైనా అనారోగ్యానికి గురైతే
సీనియర్ జర్నలిస్టులు అమర్ గారు, విరాట్ అలీ గారు, ఇక్కడికి ఇచ్చిన సీనియర్ జర్నలిస్ట్ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మన జర్నలిస్టు మిత్రుల అందరి సమస్యలు, ఆందోళన, మరి ఏవైతే ప్రధాన సమస్యలు ఇందులో మీరు చెప్పడం జరిగిందో, మొన్న కూడా పాంప్లెంట్లో కూడా ఇచ్చారు. అవన్నీ కూడా ఇంతసేపు మినిస్టర్ గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి, అదేవిధంగా సిపిఆర్ దృష్టికి కూడా ఉదయం నుంచి ఇక్కడ జరుగుతున్న ప్రతి విషయాన్ని మినిట్ టు మినిట్ అందజేయడం జరుగుతుంది. కమిషనర్ గారు కూడా ఇక్కడ రావడానికి ప్రయత్నం చేశారు. బట్ బయట నుంచి వేరే స్టేట్స్ నుంచి చాలామంది వచ్చారు. అక్కడ సిఎస్ గారి దగ్గర, జేఎస్ రంజన్ గారి దగ్గర మీటింగ్ జరుగుతుంది, రాలేని పరిస్థితి. కాబట్టి నన్నే రిక్వెస్ట్ చేయమన్నారు. దయచేసి వీలైతే సెక్రటరియట్లో ఒక ఐదుగురిని రమ్మనండి, నేను తీసుకుంటానన్నారు. కానీ ఇక ఇక్కడే తీసుకోవడం బాగుంటుందనే ఉద్దేశంతో తప్పనిసరి ఇందులో మీరు పొందపరిచిన సమస్యలన్నీ కూడా పై అధికారుల దృష్టికి, అదేవిధంగా ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. Thank you very much. మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
ఈరోజు టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో టీయూడబ్ల్యూజే అనుబంధ సంఘాలు మహాధర్నా చేపట్టడం జరిగింది. ముఖ్యంగా జర్నలిస్టుల సమస్యలతో పాటు చిన్న మధ్యతరహా దినపత్రికలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. మొత్తం సంక్షోభంలో ఉన్నాం. దాదాపు 14 నెలల నుండి 16 నెలల నుండి ప్రకటనలు లేవు. అలాగే ప్రకటనలు కూడా చిన్న మధ్యతర దినపత్రిక సరిగ్గా ఇవ్వడం లేదు. దీని మీద వాళ్ళ టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఈ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి మరి ఈరోజు ఇక్కడ ఈ మహాధర్నా చేపట్టడం జరిగింది. ఈ సమస్యలు పరిష్కారం చేయడమే బాధ్యతగా ఈ రాష్ట్ర సమాచార శాఖ మంత్రి గారు తీసుకోవాలి. చిన్న మధ్య తరహా దినపత్రికలు గత ఎన్నికల్లో గత ప్రభుత్వం మమ్మల్ని నిర్లక్ష్యం చేసిందని చెప్పేసి congress ప్రభుత్వం రావాలి, telangana లో మార్పు రావాలి అని చెప్పేసి మేము రాష్ట్ర వ్యాప్తంగా తిరగడం జరిగింది, మా పత్రికలో రాయడం జరిగింది. కానీ వాళ్ళ మా సమస్యల్ని చిన్న చూపు చూస్తున్నారు, పట్టించుకోవడం లేదు. కాబట్టి ఇప్పటికైనా సమాచార శాఖ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మా సమస్యల మీద దృష్టి పెట్టాలని చెప్పేసి, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గతంలో టీడీపీ నేతగా మేము ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తే మాకు మద్దతు ఇచ్చారు. టీపీసీసీ ప్రెసిడెంట్గా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీడియా ప్రెస్ జరిగితే మా సమస్యల మీద స్పందించారు. కానీ వాళ్ళ మా సమస్యల్ని మరి పట్టించుకోవడం లేదంటే అనేక సమస్యలు మధ్యలో ఉన్నాయి ప్రభుత్వానికి. ఇప్పటికే 2 సంవత్సరాలు గడిచాయి కాబట్టి ఇప్పటికైనా మా సమస్యల మీద పట్టించుకోవాలని ముఖ్యంగా ఈ వేదిక మీద నుంచి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, అధికారులకు అందరికీ తెలియజేసేది ఏంటంటే, చిన్న పత్రికలు, మధ్యతరహా పత్రికలు, మ్యాగజైన్స్ గురించి కొంచెం ఒక విధమైన చిన్న చూపు ఉంది. దయచేసి ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అని చెప్తున్నారు. ఇందిరమ్మ రాజ్యం ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చిన్న మధ్యతరహా పత్రికలకు సపోర్ట్ చేశారు. దానికి అనుగుణంగా ఈ చిన్న మధ్యతరహా దినపత్రికకు సంబంధించిన యశ్పాల్ కపూర్ గారిని రాజ్యసభకు పంపించారు. రాజ్యసభకి ఒక చిన్న మధ్యతరహా పత్రికల ఎడిటర్ను పంపించారు. యశ్పాల్ కపూర్ గారి పేరుతోటి వాళ్ళ అవార్డులు కూడా ఉన్నాయి. కాబట్టి ఇందిరమ్మ రాజ్యమే కాబట్టి మరి చిన్న మధ్యతరహా పత్రికలు మేము మాకు ఉపాధి కల్పించుకుంటూ అనేక మందికి ఉపాధి కల్పిస్తున్నాం, వందలాది మందికి ఉపాధి కల్పిస్తున్నాం. మరి ఈ విషయాన్ని కూడా అర్థం చేసుకొని మేము ఇవాళ ఉద్యోగాలు చేస్తే మేమందరం గ్రాడ్యుయేట్స్, లా గ్రాడ్యుయేట్స్, అనేక చదువుకున్న వాళ్ళం. ఇవాళ మాకు ఉద్యోగాలు ఉంటే ఇవాళ ప్రభుత్వం మాకు 1,00,000 రూపాయలు జీతం ఇచ్చేది కదా, రిటైర్ అయితే ఒక 50,000 పెన్షన్ వచ్చేది కదా. మేము ప్రభుత్వాల మీద ఆధారపడ.